తెలంగాణలోని ఉద్యోగార్థులకు త్వరలో మరో గుడ్ న్యూస్ రానుంది. ముఖ్యంగా మహిళలకు మరో భారీ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కానుంది. anganwadi కేంద్రాల్లో ఖాళీగా ఉన్న anganwadi ఉపాధ్యాయ సహాయకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న విషయానికి తెలిసిందే. ప్రస్తుతం anganwadi కేంద్రాల్లో దాదాపు తొమ్మిది వేలు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు గుర్తించింది. ఈ పోస్టులను వీలైనంత త్వరగా భర్తీ చేసేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటనలు విడుదల కానున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ఏడు వందలు anganwadi కేంద్రాలు ఉన్నాయి. ఒక్కో కేంద్రంలో ఉపాధ్యాయురాలితో పాటు సహాయకురాలు ఉంటారు. గతంలో ఈ పోస్టుల్లో ఎంపికైన వారు రాజీనామా చేయడం, ఇప్పటికే పనిచేస్తున్న వారికి సూపర్వైజర్లుగా పదోన్నతులు రావడంతో చాలా కేంద్రాల్లో ఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటి భర్తీకి కేంద్ర ప్రభుత్వం నూతన మార్గదర్శకాలు జారీ చేసిన విషయానికి తెలిసిందే. anganwadi ఉద్యోగాలకు సంబంధించి అర్హతలివే. నిబంధనల ప్రకారం టీచర్తో పాటు హెల్పర్లుగా నియమితులయ్యేవారు కనీసం ఇంటర్ ఉత్తీర్ణతై ఉండాలి. గతంలో anganwadi టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలన్న నిబంధన ఉండేది. ఈసారి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. అలాగే అరవై ఐదు ఏళ్లు దాటిన తరువాత వారి సేవలను వినియోగించుకోకూడదు. ఖాళీల్లో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సి ఉంటుంది. సూపర్వైజర్ పోస్టుల్లోనూ యాభై శాతం పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలి. ఇందుకు ఐదేళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న టీచర్లను నిబంధనలకు అనుగుణంగా నియమించాలి. అయితే ప్రస్తుతం సహాయకులుగా పనిచేస్తున్న వారిలో కొందరికి కనీస విద్యార్హతలు లేకపోవడంతో టీచర్ల పోస్టుల భర్తీలో ప్రభుత్వ నిర్ణయం మేరకు వ్యవహరించాలని శిశు సంక్షేమ శాఖ భావిస్తోంది. త్వరలో విధి విధానాలు, ఖాళీల భర్తీ, పోస్టుల సంఖ్య వంటి అంశాలపై అధికారికంగా స్పష్టత రానుంది. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది.